హలో నమస్తే అండి. నేను మెంతుల దోశ చేసేది చూపిస్తున్నా. మెంతుల దోశ, మెంతులు బియ్యం అంతే, ఇవి రెండే నానపెట్టేసుకోవాలా. నానపెట్టుకున్నా. ఇప్పుడు దీని కారం చట్నీ తయారు చేస్తున్నా. తెల్లపాయి, ఎర్రగడ్డ, చింతపండు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు. ఇంక దీనికి బెల్లము అది ఏమి వేయరాదు, ఉప్పే అంతే. ఇవన్నీ వేపుకుంటున్నాను. ఇది చిన్నపిల్లల తల్లులు కానీ తినచ్చు, బాలింతలు. కెంపు చట్నీ అంటారు. అయితే ఇది కారం చట్నీ, మనం కారం చట్నీ అంటాము. చింతపండు అన్నీ వేపుకోండేది మిక్సీకి వేసుకుంటున్నాను. ఇది కారంగానే ఉంటుంది, బెల్లం ఏం వేసిండలేదు కదా, అయితే సన్న రుచి మంచిది, మెంతులు అన్నీ వేసింటాం కాబట్టి. ఇది కారం చట్నీ. ఇది దోశ పిండి, మెంతులు బియ్యం అంతే నానపెట్టిండే దోశ ఇది, మెంతుల దోశ ఇది. కానిపోయినప్పుడు చిన్నపిల్లల తల్లులకు కానీ ఈ మెంతుల దోశ పెట్టచ్చు, మంచిది. కూర వద్దు, ఆలుగడ్డ కూర వద్దు, ఉర్లగడ్డ కూర వద్దు, చట్నీను అది చేయొచ్చు. చూడండి, మెంతులు బియ్యం అంతే. దోశ ఆరోగ్యానికి మంచిది, ఇంకా దోశ కానీ బాగుంటుంది. నెయ్యి వేసుకొని పిల్లలకు పెట్టచ్చు, బాలింతలకి. ఇది మెంతుల దోశ. నేను కారం చట్నీ అంతా దోశకు పూస్తున్నాను. ఇది ఆలుగడ్డ కూర చేసింటే ఆలుగడ్డ కూర చూడండి. ఇది మెంతుల దోశ, బియ్యము మెంతులు అంతే. మీరు మనమైతే ఇట్లా మెంతుల దోశ, ఆలుగడ్డ కూర, చట్నీ ఏమైనా చేసుకొని తినచ్చు, బాగుంటుంది.